దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లును గాక. ప్రతినిత్యం ఇలా వాగ్దానం చూస్తూ మిమ్మల్ని మీరు బలపరుచుకుంటూ అనేకులను బలపరుస్తున్నారు. ఈవేళ ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యాన్ని ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. దేవునికి స్తోత్రం. చూడండి, ఎంత మంచి వాగ్దానం ఇది. మనము ఎవరెవరినో ప్రేమిస్తాం, ఎవరెవరినో ఆదరిస్తాం, ఎవరెవరినో నడిపిస్తాం, ఎవరెవరిని ఇది చేస్తాం. కానీ మనుషుల ప్రేమలన్నీ స్వార్థంతో కూడినవి. ఈరోజు ప్రేమిస్తారు, రేపు ఉదయం విడిచిపెట్టేస్తారు. మనుషుల ప్రేమల పద్ధతి అంతా ఎలా ఉంటుంది అని అంటే, రెండు రోజులు ప్రేమిస్తారు, మూడు రోజులు విడిచిపెట్టి వదిలేస్తారు. కానీ మనుషుల ప్రేమ వంటి ప్రేమ దేవుని ప్రేమ కాదు. అందుకనే యేసుప్రభు వారి కోసం బైబిల్లో ఒక చక్కని మాట ఉంటుంది. మనలను ఆయన ప్రేమించబట్టే తన స్వకీయ కుమారుణ్ణి తండ్రి అయిన దేవుడు భూమి మీదకి పంపించాడంట. బైబిల్ అందుకని క్లియర్గా చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమించిన క్రమంలోనే తన అద్వితీయ కుమారుణ్ణి మనకు అనుగ్రహించాడు. ఈవేళ మీకు నేను చెప్తున్నాను, దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. యేసయ్య నిన్ను ఎంతో ప్రేమిస్తున్నారు. ఈ వాగ్దానం చూస్తున్నా నీతో చెప్తున్నాను బిడ్డ, ఈ మాట, యేసయ్య నిన్ను ఎంతో ప్రేమిస్తున్నారు. అందుకని నిన్ను యేసయ్య ప్రేమిస్తున్నారు కాబట్టి నువ్వు కూడా యేసయ్యని ఏం చేయాలంటే ప్రేమిస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆ ప్రేమను నువ్వు పొందుకుంటూ ఉండాలి. ఆ ప్రేమను నువ్వు స్వీకరిస్తూ ఉండాలి. ఆ ప్రేమ కొరకు నువ్వు మందిరానికి వెళ్ళాలి. ఆ ప్రేమ కొరకు నువ్వు బైబిల్ని చదవాలి. ఆ ప్రేమ కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఆ ప్రేమ కొరకు నువ్వు దేవుని సన్నిధిలో గడపాలి. ఆ ప్రేమ కొరకు పది మందికి నువ్వు చెప్పాలి. ఆ ప్రేమ దగ్గరికి పది మందిని నువ్వు నడిపించాలి. దేవుని ప్రేమ ఎప్పుడూ కూడా మనల్ని విడిచిపెట్టేది కాదు. అందుకని బైబిల్ క్లియర్గా చెప్తుంది, నిన్ను విడువను, నిన్ను ఏమాత్రం నీ ఎడబాయనని వాక్యం చెప్తుంది. సో అంత గొప్పగా ప్రేమించేటటువంటి ప్రేమను బట్టి మనం ఎప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. అందుకని ఈరోజు వాగ్దానం దేవుడు నీతో ఏమని మాట్లాడుతున్నాడంటే, నీవు దేవుణ్ణి కానీ ప్రేమించగలిగితే మాత్రం నిన్ను ఆస్తికర్తగా చేయబోతున్నాడు. ఎంతకాలం అండి ఈ పేదరికం? ఎంతకాలం అండి ఈ పేదరి స్థితి? ఎంతకాలం డాడీ ఈ అప్పులు ఊబి? ఎంతకాలం అండి ఈ శోధనల వలయం? ఎంతకాలం అండి ఈ జాబ్ లేని స్థితి? ఎంతకాలం అండి ఈ నలిగిపోతున్న పరిస్థితి అని మీలో ఎవరైనా అనుకుంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి ప్రేమించేవారు ఎప్పుడు కూడా ఆస్తికర్తలుగా ఉంటారు. వారి నిధులను దేవుడు నింపుతాడు. ఒకవేళ నీ ఇల్లు ఈరోజు ఖాళీగా ఉందా? ఒకవేళ నీ ఇంటిలో ఎటువంటి పరిస్థితులు బాగాలేదా? ఒకవేళ నీ ఇంట్లో భయంకరమైన ఆర్థిక సంబంధమైన ఇబ్బందులకి బాగా గురవుతున్నావా? లేదు లేదు లేదు. ఈ ఎనిమిది ఇరవై ఒకటో వాక్యంలో చెప్తున్నాడు, దేవుణ్ణి ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేయబోతున్నాడు, వారి నిధులను నింపబోతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. నీ పరిస్థితులను దేవుడు మార్చబోతున్నాడు. నీ ప్రతి స్థితిని గతిని దేవుడు మార్చబోతున్నాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకో, ఎక్కువగా ఆయన్ని ఆరాధించడం నేర్చుకో, ఎక్కువగా ఆయన యొద్దకు వెళ్ళడం నేర్చుకో. నువ్వు అలా చేయగలిగితే మాత్రం నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతున్నాడు. ప్రేమ, పరిశుద్ధము, నమ్మకమైన తండ్రి, నిన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తానన్న మీ మాట ప్రకారంగా నీ బిడ్డల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. నజరేయుడని యేసు నామములో నీ బిడ్డల మీద ఒక ఉన్నతమైన కృప కలుగునుగాక. నీ బిడ్డల మీద ఒక ఉన్నతమైన సన్నిధి దిగివచ్చునుగాక. మీరు తాకండి ప్రభువా. నిన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తానన్నట్లు మీరు ఆస్తికర్తలుగా చేయమని ప్రార్థిస్తున్నా. తగిన మహిమ నుంచి బలపరిచి స్థిరపరచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు నమ్మదగిన వాడు. ధైర్యంగా ఉండండి, ప్రభు మీతో ఉన్నారు. Praise the Lord.